హాయ్ అండి, welcome to Uma's kitchen. ఈరోజు మనము దోసకాయ చట్నీ చేసుకుందాము. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూడండి. నా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లిగడ్డలు మిక్సీ బట్టి ఉంచుకున్న కొంచెం పోపులు వేసుకొని మిగిలింది బుడంకాయలో కలుపుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం అలా చిటికెడు పసుపు వేసుకుందాం, కలరు మంచిగా కనబడుతుంది. ఈ పోపుని చల్లార్చుకొని మనం బుడంకాయ చట్నీలో సారీ దోసకాయ చట్నీలో కలుపుకుందాం. దోసకాయలు ఇందులో జీలకర్ర మెంతుల పౌడరు వేసుకోవాలి. తర్వాత కారం వేసుకుందాం. కారము తగినంత ఉప్పు. ఉప్పు మంచిగానే సరిగ్గా ఉండాలి, లేకపోతే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇదంతా మంచిగా కలుపుకుందాం. ఉప్పు, కారము, మెంతి పొడి కలుపుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ ముద్ద కొంచెం పోపులో వేసుకొని మిగిలిన మిగతా మిగతాది ఇందులో వేసుకుందాం. ఇది మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత పోపును ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసుకుందాం. మొత్తం వేసుకొని మంచిగా మొత్తం కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు కారం ఏమన్నా తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు. మూడో రోజు మంచిగా వాటర్ ఊరుతుంది ఇందులో, చాలా టేస్టీగా ఉంటుంది దోసకాయ చట్నీ. ఇలా చేసుకోండి మీరు కూడా. నా ఛానల్ని ఫాలో కండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా చాలా బాగుంటుంది. కారం మంచిగా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మేము కారము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాను. బుడంకాయ దోసకాయ పచ్చడి రెడీ.